Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలో నలభై ఎనిమిదో భాగం. అక్కడ జరిగిన సిచ్యువేషన్కి సూర్య రియాక్షన్ పొంతన లేకుండా ఉండేసరికి ఇందుకి కోపం వచ్చి సూర్య వీపు మీద ఒక దెబ్బ వేసి తన చుట్టూ ఉన్న సూర్య చేతులు తీయగానే సూర్యని వెనక్కి నెట్టేస్తుంది. సూర్య ఇందుని గట్టిగా కౌగులించుకొని ఉన్నవాడు ఇందు తన వీపు మీద దెబ్బ వేసేసరికి అబ్బా అని అనుకుంటూ ఇందుని వదిలేసి వీపు రుద్దుకుంటూ ఉండగానే ఇందు వెనక్కి నెట్టేసరికి పడబోయేవాడు బెడ్ పట్టుకొని నిలబడి అమాయకంగా మొహం పెట్టి, ఏమైంది బుజ్జి, ఎందుకే అలా నెట్టేశావు? ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? ఇంత హ్యాపీగా నేను నా చెల్లికి పెళ్లి చేసినప్పుడు కూడా లేను అని పళ్ళన్నీ బయట పెట్టి పల్లవి వైపు చూసేసరికి పల్లవి ఉరిమే కళ్ళతో సూర్య వైపు చూస్తూ ఉంటుంది. సూర్య మనసులో ఇదేదో తేడా కొడుతుందే అంటూ అందరి వైపు చూసేసరికి అందరూ కాల్ చేసేలా సూర్య వైపు చూస్తూ ఉంటే సూర్య హిహిహి అని వెర్రి నవ్వు నవ్వుతూ, ఏమైంది, ఎందుకు అందరు నన్ను అలా చూస్తున్నారు? నా హ్యాపీనెస్ చూస్తే మీకు కుళ్ళు కదా, అందుకే కదా ఇలా కోపంగా చూస్తున్నారు అని అంటాడు. పల్లవి కోపంగా సూర్య వైపు చూస్తూ, ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలు ఏంటన్నయ్యా? ఒక పక్క వివేక్ సార్ నన్ను యాక్సెప్ట్ చేయను అంటుంటే నువ్వేమో ఇందు మేడం నిన్ను యాక్సెప్ట్ చేసింది అని సంతోషంగా కౌగిలించుకుంటున్నావా? ఎంత మంచి వాడివి అన్నయ్యా నువ్వు అని వెటకారంగా అంటుంది. ఇందు కోపంగా సూర్య దగ్గరికి వచ్చి తనకి మాత్రమే వినిపించేలా, నన్నే మళ్ళీ ముట్టుకుంటావా? ఇంటికి పద, నీ పని చెప్తా. ఉదయం ఏదో జాలిపడి వదిలేస్తే ఓవర్ చేస్తున్నావు, చెప్తా నీ సంగతి. ఈ ఇందు అంటే ఏంటో నీకు మొత్తం చూపిస్తా అని అనగానే సూర్య చిలిపిగా, I'm waiting ఇందు, నువ్వు మొత్తం నాకు చూపిస్తాను అంటే నేను వద్దంటానా ఏంటి అని అంటాడు. ఇందు సూర్య మాటలకి తల కొట్టుకొని వెనక్కి జరిగి పల్లవితో, మళ్ళీ మేడం అని పిలుస్తావు ఎందుకు పల్లవి? చెప్పాను కదా వదిన అని పిలవమని అని సీరియస్గా అంటుంది. చెప్పాను కదా మేడం, వివేక్ సార్ నన్ను యాక్సెప్ట్ చేసేంత వరకు నేను బంధాలతో పిలవలేనని అని బాధగా అంటుంది. ఓహో, అయితే మా నా అమ్మా నాన్నల్ని మాత్రం నువ్వు అత్తయ్య మావయ్య అని పిలవచ్చు, నన్ను మాత్రం వదిన అని పిలవలేవు అంతే కదా అని సీరియస్గా అడుగుతుంది.
పద్మావతి గారు కోపంగా, ఇదేంటిది ఉరుమురుమి మంగళం మీద పడినట్టు మమ్మల్ని ఎందుకు లాగుతున్నావు? నా కోడలు నన్ను అత్తయ్య అని పిలిచి పిలవకుండా ఆంటీ అని పిలుస్తారా ఏంటి? నోరు మూసుకొని మీ మధ్య గొడవ మీరే తేల్చుకోండి అని అంటారు. బుజ్జి వాళ్ళ గొడవ తెలిసేది కా తేలేది కాదు, కానీ మన గొడవ చూడవే, నిజం చెప్పు, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావు కదా అని మెరిసే కళ్ళతో అడుగుతాడు. మహాదేవి గారికి కోపం వచ్చి సూర్య వీపు మీద ఒకటి కొట్టి, అందరిది ఒక గోల అయితే నీది మరొక గోల అయిపోయింది. పదే పదే ఒకే మాట ఎన్నిసార్లు అడుగుతావు? సిగ్గుండాలి కొంచెమైనా. ఒక పక్క నీ బెస్ట్ ఫ్రెండ్ కమ్ బావ కమ్ బామర్ది ఒళ్ళంతా కట్లతో హాస్పిటల్ బెడ్ మీద పడి ఉంటే నువ్వేమో అడిగిందే అడిగి విసిగిస్తున్నావు. కొంచెంసేపు సైలెంట్గా ఉంటావా లేకపోతే బయటికి వెళ్ళిపోతావా అని సీరియస్గా అడుగుతారు. అందరూ అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ ఉంటే సూర్య అందరూ సీరియస్గా ఉన్నారని భుజాలు ఎగరేసి, ఓకే నేను నోటికి జిప్ వేసుకుంటాను, ఇక మాట్లాడను అని చేయితో నోటి మీద జిప్ వేసినట్టు చూ చూపించి సైలెంట్ అయిపోతారు. అందరికీ సూర్య మొహం చూస్తే నవ్వు వస్తున్నా ఆపుకుంటూ ఉంటారు. ఇందు పల్లవి వైపు చూస్తూ ఏంటి మాట్లాడవు అని అడుగుతుంది. ఓకే వదిన, నిన్ను వదిన అని పిలుస్తాను, కానీ సార్ చెల్లెలని మాత్రం కాదు, మా అన్నయ్య భార్య అన్న రిలేషన్తో వదిన అని పిలుస్తాను అని సీరియస్గా అంటుంది. అది నీ ఇష్టం, నన్ను వదిన అని పిలవటం మాత్రమే నాకు కావాలి. సో నిన్ను నా అన్నయ్య తన భార్యగా ఒప్పుకున్నాడా లేదా అనేది మీ ఇద్దరి మధ్య మ్యాటర్. కానీ త్వరలో నాకు ఒక మేనల్లుణ్ణి ఇస్తే సంతోషంగా వాడిని ఎత్తుకొని ఆడించుకుంటాను అని నవ్వుతూ అంటుంది. సూర్య నోటి తుత్తర ఆగక, వాళ్ళ పిల్లల్ని ఎందుకు బుజ్జి ఎత్తుకోవటం, నువ్వు ఓకే అను, సంవత్సరంలో దడదడమని నీకు కవల పిల్లల్ని పుట్టేలా చేస్తాను, అంత స్టామినా ఉంది నాలో అని సిగ్గు లేకుండా చెప్తాడు. ఇందుకి సూర్య మాటలకి తల కొట్టేసినట్టుగా అనిపిస్తుంటే సూర్య వైపు కోపంగా చూస్తుంది. కానీ సూర్య మొహం అందరికీ అమాయకంగా కనిపిస్తూ ఉంటే ఒక్క ఇందుకి మాత్రం కళ్ళల్లో కొంటెదనం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉండేసరికి వెంటనే తలదించేసి, ఈ సూర్య అందరిలో నా పరువు తీసేస్తున్నాడు, ఇంటికి పోయాక చెప్తాను అన్నయ్య పని అని అనుకుంటూ అని మనసులో బండబూతులు తిట్టుకుంటూ టాపిక్ డైవర్ట్ చేయాలని, ఇంతకీ అన్నయ్య ఇంతకుముందు అమ్మ అని అరిచావు కదా, డాక్టర్ని పిలవమంటావా, నొప్పిగా ఏమైనా ఉందా అని అడుగుతుంది. ఇందు కావాలని టాపిక్ డైవర్ట్ చేస్తుందని అర్థమైన సూర్య ఇక ఎక్కువగా ఏడిపిస్తే ఇందు కోపగించుకుంటుందని సైలెంట్ అయిపోతాడు. వివేక్ వెంటనే అవసరం లేదు, నాకిప్పుడు నొప్పేమీ లేదు అని అంటాడు. ఓకే అయితే ఫుడ్ తిను అంటూ పల్లవితో తినిపించు పల్లవి, నీ భర్త పనులు నువ్వు కాక ఎవరు చేస్తారు, అమ్మ పద్మ మనం అలా బయటికి వెళ్దాం అంటూ అందరికీ సైగలు చేసి అందరినీ బయటికి తీసుకువస్తుంది. పల్లవి వివేక్కి నవ్వుతూ ఇందు ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చిన జావ తాపిస్తూ ఉంటే వివేక్ పల్లవి వైపు చూస్తూ, నీకు బాధగా లేదా పల్లవి, నేను నిన్ను యాక్సెప్ట్ చేయను, నిన్ను ఇష్టపడట్లేదు, అసలు భార్యగానే చూడట్లేదు అంటున్నా కూడా ఎందుకు నువ్వు నా మీద కోపగించుకోవటం లేదు అని అడుగుతాడు. ఎందుకు సార్ కోపగించుకోవటం, మీరు మీ మనసులో ఉన్న ఫీలింగ్నే కదా చెప్పింది. పైగా మీరు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో నాకు తెలుసు. మీ మొదటి భార్య మిమ్మల్ని ప్రేమించినట్టు నటించి మోసం చేసి మీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసిందని మీలో కోపం ఉంది. ఆ కోపం వల్లే ప్రేమ మీద పెళ్లి మీద నమ్మకం పోయింది. ఆ నమ్మకం వెంటనే రావాలంటే వస్తాయా ఏంటి? నేనే మీకు ఆ నమ్మకాన్ని కల్పించాలి కదా. అందుకే నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. నాకు ఓపిక ఉన్నంత వరకు ఇలా ప్రయత్నిస్తూనే ఉంటాను. కాబట్టి మీరు నా గురించి ఎక్కువ ఫీల్ అవ్వకండి. మీరు నన్ను పెళ్లి చేసుకున్న వెంటనే యాక్షన్ చేసిన యాక్సెప్ట్ చేసిన నేనే మిమ్మల్ని ఒప్పుకునేదాన్ని కాదేమో ఎవరికి తెలుసు. పెళ్లి బంధంలో ప్రేమ నమ్మకం లేకుండా కలిసి ఉండటం చాలా కష్టం. పైగా నేను మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అన్న కోపం మీలో చాలా వరకు ఉంది. అది కూడా ఒక పాయింట్. కాబట్టి మీరు నన్ను ఎన్నన్నా నేను అసలు ఫీల్ అవ్వను అని ఎప్పటిలా స్వచ్ఛంగా నవ్వుతూనే సమాధానం ఇస్తుంది. ఇంతలో జావ తాగించడం అయిపోగానే వివేక్ మూతి తుడిచి టాబ్లెట్స్ వేసి, మీరు పడుకోండి సార్, ఎక్కువసేపు మెలకువగా ఉన్న నొప్పిగా అనిపిస్తుంది అని డాక్టర్ చెప్పారు అని చెప్పి బయటికి వెళ్తుంది. వివేక్ పల్లవి గురించి ఆలోచిస్తూ, నేను పల్లవికి ఏమైనా అన్యాయం చేస్తున్నానా? ఎందుకు నేను పల్లవికి ఈజీగా కనెక్ట్ అయిపోతున్నాను? అసలు నేను ఏది చెప్పకుండానే పల్లవి నా మనసులో ఉన్న భయం బాధ ఎలా కనిపెట్టింది ఏంటో ఏం అర్థం కావట్లేదు. మనసు పల్లవిని యాక్సెప్ట్ చేయమని చెప్తుంటే బుద్ధి వద్దు అని చెప్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ నిద్రపోతాడు.
అలా ఇందు వాళ్ళు సాయంత్రం వరకు ఉండి సాయంత్రం వాళ్ళు వెళ్తూ పద్మావతి గారితో, మీరు కూడా ఇంటికి వెళ్ళిపోండి మమ్మీ, అన్నయ్యకి పల్లవికి కొంచెం ప్రైవసీ ఇవ్వండి. అన్నయ్య పల్లవిని అర్థం చేసుకోవాలంటే పల్లవి కొంచెం వాళ్ళకి కొంచెం ప్రైవసీ కావాలి అని అంటుంది. వాళ్ళు కూడా సరే అని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోగానే ఇందు సూర్య అని వాళ్ళ ఇంటికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోగానే ఇందు, సూర్య, మహాదేవి గారు, విశ్వనాథ్ గారు అందరూ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. నైట్ ఎప్పటిలా సూర్య వంట చేస్తే ఇందు తినేసి రూమ్లోకి రూమ్లోకి వచ్చాక సూర్య కోసం వెయిట్ చేస్తూ ఉండగానే సూర్య లోపలికి లోపలికి రావటం ఆలస్యం. ఇందు కోపంగా సూర్య వైపు చూస్తూ, హాస్పిటల్లో ఏమన్నావు అంటూ సూర్య మీద మీదకి వెళ్తుంటే సూర్య భయపడుతూ వెనక్కి అడుగులు వేస్తూ, నేనేమన్నాను, ఉన్నదే కదా అన్నాను. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావు కదా, నువ్వు మర్చిపోయావా? నేను హరిణితో వదిన అని పిలవమంటే నువ్వు నన్ను పూర్తిగా యాక్సెప్ట్ చేసిన రోజు వదిన అని పిలుస్తాను అని తను చెప్తే నువ్వు ఏమన్నావు? అది ఈ జన్మలో జరగదని చెప్పావు. మరి ఈరోజు నీ అంతట నువ్వే కదా హరిణిని వదిన అని పిలవమని చెప్పావు. అందుకే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావు అని హైక్ అయ్యాను అని ఫిక్స్ అయ్యాను అంటూ అమాయకంగా చెప్పి గోడకి ఆనుకొని ఉన్న సూర్య ఎదురుగా నిలబడి ఉన్న ఇందు ఇద్దరి పొజిషన్స్ మారేలా సెకండ్స్లో ఇందుని గోడకి ఆనించి ఇందు రెండు వైపులా చేతులు పెట్టి, ఇప్పుడు చెప్పు ఏమంటావు, నన్ను యాక్సెప్ట్ చేస్తావా లేదా అంటూ ఇందు మొహంలో మొహం పెట్టి అడుగుతాడు. ఇందు తెల్ల మొహం వేసుకొని సూర్య వైపు చూస్తూ ఉంటే సూర్య నవ్వుతూ, ఏంటి అలా చూస్తున్నావు, నేను అందంగా ఉంటానని నాకు తెలుసు, కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అడుగుతాడు. ఇందు తడబడుతూ, నేను నిన్ను యాక్సెప్ట్ చేయటం ఏంటి, అది జరగదు అని సూర్య చేతుల నుంచి తప్పించుకోవటానికి చూస్తూ ఉంటే సూర్య ఇందు నడుం చుట్టూ చేయి వేసి తనని పైకి లాక్కొని ఇందు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నీ తడబాటులోనే అర్థమైపోతుంది బుజ్జి, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావా లేదా అనేది. Thank you బుజ్జి, ఇంత త్వరగా నన్ను యాక్సెప్ట్ చేసినందుకు అని ఇందు నుదుటిని ముద్దు పెట్టి తన వైపు చూసేసరికి ఇందు కళ్ళు సంతోషంతో కన్నీరు కారుస్తూ ఉంటే సూర్య ఎడమ చేతితో తన కన్నీళ్లు తుడిచి, ఇకపై నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు బుజ్జి, మనకన్నీ మంచి రోజులే అని అంటాడు.
ఇందు అప్పుడు తేరుకొని తన నడుం మీద తన నడుం చుట్టూ ఉన్న సూర్య చేతి మీద గట్టిగా గిచ్చగానే సూర్య తన చేతిని తీసి వెనక్కి జరుగుతాడు. ఇందు కోపంగా సూర్య వైపు చూస్తూ, ఎన్నిసార్లు చెప్పాలి సూర్య నీకు నన్ను టచ్ చెయ్యొద్దని? హాస్పిటల్లో ఇప్పుడు మొత్తానికి మూడు సార్లు నన్ను హగ్ చేసుకున్నావు కాబట్టి మూడు వందల గుంజీలు తీ, లేకపోతే నాతో మాట్లాడటం మానేసి సైలెంట్గా వెళ్ళి పడుకో అని సీరియస్గా అంటుంది. సూర్య బిక్కమొహం వేసుకొని ఇందు వైపు తను గిచ్చిన చోట ఎర్రగా కనిపిస్తూ ఉంటే, నువ్వు బాగా వైలెంట్ అయిపోతున్నావు బుజ్జి, నువ్వు ఇలానే చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు నా శరీరం మొత్తం తూట్లు పడతాయి అని ఎర్రగా ఎర్రగా అయిన చోట నోటితో ఊదుకుంటూ అంటాడు. పడితే పడ్డాయి, ముందు నేను చెప్పింది చెయ్యి, లేకపోతే నాతో మాట్లాడటం మానేసేయ్, ఏం చేస్తావు నువ్వు అని సీరియస్గా అడుగుతుంది. బుజ్జి టైం చూసావా? Nine thirty. ఈ టైంలో గుంజిళ్ళు తీస్తే నిద్ర పట్టదు, ఒళ్ళంతా పట్టేస్తుంది. ప్లీజ్ బుజ్జి ఒక్కసారికి క్షమించు. నేను ఉదయం చెప్పాను కదా నిన్ను ముట్టుకోకుండా ఉండలేకపోతున్నాను బుజ్జి, ప్లీజ్ అంటూ ఇద్దరు ఇందు పట్టుకోవటానికి చేతిని ముందుకు తీసుకువస్తూ ఉంటే ఇందు సూర్య చేతి మీద గట్టిగా కొట్టి, అయితే నేను నీతో మాట్లాడటం నీకు ఇష్టం లేదు, అందుకే ఇలా చేస్తున్నావు. ప్రేమ ప్రేమ అంటూ మాట్లాడటం కాదు, ప్రేమించిన అమ్మాయి ఏం చెప్పినా చెయ్యాలి. నువ్వు చేస్తున్నావా ఏంటి అని అడుగుతుంది. సూర్య ఆ మాటకి సీరియస్ అయ్యి, నిజం చెప్పు బుజ్జి, నువ్వు చెప్పిన మాట నేను వినట్లేదా? నీకోసం కాదా నేను వంట నేర్చుకుంది? నీకోసం కాదు నేను నీకు సంబంధించిన అన్ని పనులు చేస్తుంది? నీకోసం కాదా నేను నిన్ను ముట్టుకోకుండా నన్ను నేను కంట్రోల్లో చూసుకుంటూ ఉంది? ఇన్ని చేస్తున్నా నా ప్రేమ నీకు అర్థం కావట్లేదా అని అడుగుతాడు. ఇదే మాట నేను అడుగుతున్నాను. సంవత్సరం ఆరు నెలలకి ముందు మన పొజిషన్ సేమ్, కాకపోతే రివర్స్లో ఉన్నాయి. అప్పుడు నేను కూడా ఇలాగే ఆలోచించాను. ముట్టుకుంటే అసహ్యించుకునేవాడిని నేను. ఉదయాన్నే కనిపిస్తే దరిద్రం అంటూ తిట్టేవాడివి, చూసినా కొట్టేవాడివి. మరి ఇప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు ప్రేమ? ఇప్పుడు మాత్రం తెగ ప్రేమ వలకబోస్తున్నావు. అంటే నువ్వు ఎప్పుడు ఎలా చెప్తే అలా నేను ఉండాలి అంతే కదా? నాకంటూ ఒక మనసు లేదు కదా అని ఆవేశంగా అడుగుతుంది. సూర్య అప్పటి సిచ్యువేషన్ గుర్తు చేసుకొని ఏడుస్తూ, సూర్య ఇందుని గట్టిగా హగ్ చేసుకొని, I'm sorry Bujji, I'm really sorry. నా పిచ్చితనం వలన నిన్ను చాలా హర్ట్ చేశాను. నిజమే, అప్పుడు నీ మీద నమ్మకం లేక అలా ప్రవర్తించానే తప్ప ప్రేమ లేక కాదు. గుండెల నిండా ప్రేమ ఉంది, గుండెల లోపల నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నిన్ను పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకువచ్చాను. అర్థం చేసుకో బుజ్జి ప్లీజ్ బెస్ట్ అని తన వేలికి భరించలేకపోతున్నాను అని అంటాడు. సూర్య ఏడుస్తూ ఉంటే ఇందుకు బాధగా ఉన్న సూర్య తనతో బిహేవ్ చేసినవన్నీ గుర్తుకు వచ్చి సూర్యని వెనక్కి నెట్టి, ప్లీజ్ సూర్య, నువ్వు ఇప్పుడు నన్ను దేని గురించి ఫోర్స్ చేయొద్దు. నా వైఫ్ ఇప్పుడు నీతో మాట్లాడటం ఇష్టం లేదు, నన్ను వదిలే అని బాల్కనీలోకి వెళ్ళిపోతే సూర్య బాధగా వెళ్తున్న ఇందు వైపే చూస్తూ, నాకు అర్థమవుతుందిరా నువ్వు ఎంత బాధపడ్డావో, కానీ ఇప్పుడు ఆ బాధ నీకు తెలియకుండా చెయ్యాలని నా ఈ ప్రయత్నం అంతా, కానీ ఆ ప్రయత్నం విఫలమయ్యి నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నాను అనుకుంటూ అక్కడే నిలబడి బాధగా ఇందు వైపు చూస్తూ ఉంటాడు. ఇందు కన్నీళ్లు కారుస్తూ ఆకాశంలోని చందమామని చూస్తూ అందులో సూర్య రూపమే కనిపిస్తూ ఉంటే మనసులో తనలో తానే అనుకుంటూ, ఎందుకు సూర్య నువ్వు నాతో అప్పుడు అలా బిహేవ్ చేయటం, ఒకే ఒక్కసారి పెళ్లి చేసుకున్నాక నాతో ఇలా జరిగిందా అని ఒక మాట అడిగి ఉంటే మన కథ ఇంత దూరం వచ్చేది కాదు కదా. మీకు దగ్గరగా ఉన్న ప్రతిసారి నాకు అస్సలు నాకప్పుడు నువ్వు అన్న మాటలు చేసిన చేష్టలే గుర్తుకు వస్తున్నాయి. తెలియదు, ఒకసారి మనసు నిన్ను బాధ పెడుతున్నందుకు తప్పు చేస్తున్నాను అని ఎదురు తిరుగుతుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. కానీ ఎప్పటికైనా సరే నిన్ను యాక్సెప్ట్ చేస్తాను. నాకు అన్నీ మర్చిపోవటానికి టైం కావాలి కదా. మన పెళ్లి జరిగి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల్లోనే అన్నీ మర్చిపోవాలంటే కష్టం కదా అని అనుకుంటూ ఒక గంట అక్కడే గడిపి లోపలికి వచ్చేసరికి సూర్య సేమ్ అదే పొజిషన్లో నిలబడి ఉంటే ఇందుకి సూర్య బా బాధ అర్థమై నవ్వుతూ, don't worry సూర్య, అప్పటి సిచ్యువేషన్ గుర్తుకు వచ్చి కొంచెం ఎమోషనల్ అయ్యాను, పర్వాలేదు ఇప్పుడు నువ్వు వెళ్ళి పడుకో అని ఇందు బెడ్ మీద పడుకోగానే సూర్య కూడా ఇందుతో పాటు బెడ్ మీద పడుకుని తనని వెనక నుంచి హగ్ చేసుకుని, ప్లీజ్ బుజ్జి కాదనుకో, ఈ దూరం తట్టుకోలేకపోతున్నాను. దగ్గరగా ఉండి మన మన మనసులోని భారం తగ్గించుకోవాలి, కానీ దూరంగా ఉండి ఇంకా మన మధ్య దూరం పెంచుకోకూడదు అని ఇందుని తన వైపు తిప్పుకొని తన గుండెల మీద పెట్టుకొని, ఇది నీ ప్లేస్, నువ్వు ప్రశాంతంగా నిద్రపో అనగానే ఇందుకి సూర్య గుండె చప్పుడు తనకి ప్రశాంతంగా చెవులపాటిలా వినిపిస్తూ ఉంది. కళ్ళు మూసుకున్న మనిషి అన్నీ మర్చిపోయి నిద్రపోయింది.
సూర్య కూడా ఇందు నిద్రపోయాక తన వైపు చూస్తూనే నిద్రపోతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.